మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించిన మాసంను పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో శుక్రవారం దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో శుక్రవారం దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా జిల్లా ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులను అభినందించారు. తాము సంపాదించిన దాంట్లో కొంత పేదల కోసం ఖర్చు చేయాలని దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని కొనియాడారు. మహమ్మద్ ప్రవక్త బోధనలు ప్రతి ఒక్కరూ అనుసరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Vijay, Darul Khair welfare society సభ్యులు పాల్గొన్నారు.
మొహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లి పట్టణంలో దారుల్ ఖైర్ సొసైటీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో మరి పేదలకు ఉచిత భోజన సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. మరి సందర్భంగా వారికి, వారి కమిటీకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మొహమ్మద్ ప్రవక్త మరి ఏదైతే వారు ఇచ్చినటువంటి సూక్తులు కానీ, వారు చెప్పినటువంటి బోధనలు కానీ, మరి అవన్నీ కూడా పాటించాలి. పేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలా. మరి మన దానిలో ఏదైతే మనం సంపాదించిన దానిలో 100 రూపాయలు సంపాదిస్తే కనీసం అందులో 50% అన్నా పేదలకు ఖర్చు పెట్టాలనే ఆలోచనతో మరి ఎన్నో కార్యక్రమాలు నిన్న మున్సిపల్ కార్యాలయం నందు, ఇవాళ హాస్పిటల్ నందు, మరి అదేవిధంగా అప్పుడప్పుడు మరి వాళ్ళ ఆలోచనలు బట్టి మరి పండుగల పూట మర్చిపోయేటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా మరి జెండా దగ్గర కూడా ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఆ అల్లా వారికి అన్ని విధాలుగా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయడం కోసం మంచి తోడ్పాటును అందించాలని చెప్పి, ఇటువంటి కార్యక్రమాలను ముందు తీసుకెళ్ళడం కోసం వారికి ఇంకా భగవంతుడు అన్ని విధాలుగా మరి అల్లా ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మహామట్టి గణపతిని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గణేష్ మండప నిర్వాహకులు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును శాల్వాతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో సతీష్, రాజేష్ కమిటీ సభ్యులు గత 7 సంవత్సరాలుగా మట్టి గణపతులను ప్రతిష్ఠిస్తూ గణేష్ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించడం శుభసూచకమని అన్నారు. వేలాది మంది భక్తులను ఆకర్షించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. పెద్దపల్లి పట్టణంతో పాటు పరిసర ప్రాంత మరియు ఇతర జిల్లాల నుండి భక్తులు ఇక్కడికి రావడం గర్వకారణమని అన్నారు.
ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాల నుంచి జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మరి మట్టి విగ్రహాన్ని పెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది శుభ సూచకం. ఎందుకంటే మరి 9 నవరాత్రులు 9 రోజులు పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి గణేష్ భక్తులందరినీ కూడా మరి ఈ దేవుని దగ్గరికి రప్పించుకునే విధంగా ఒక గొప్ప ఏర్పాట్లు చేయడం, మరి దానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు కానీ, అత్యాధునికమైనటువంటి కార్యక్రమాలు కానీ, మరి సాంప్రదాయమైనటువంటి కార్యక్రమాలతోని మరి భక్తులను ఆకట్టుకునే విధంగా తప్పకుండా భక్తులు రావాలనేటువంటి ఒక ఆకాంక్ష. మరి సంవత్సరం సంవత్సరం మరి వేలాది మంది భక్తులు నిత్యం ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషం. మరి నిజంగా కూడా ఛత్రపతి మరి యువసేన ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మరి కమిటీలో పనిచేసేటువంటి సోదరులందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీరు చేసేటువంటి ఈ మంచి కార్యక్రమంతో పెద్దపల్లి పట్టణ ప్రజలతోనే కాకుండా పరిసర ప్రాంత గ్రామ ప్రజలు మరి ఎక్కడెక్కడి నుంచో గోదావరి కానీ మంతిని కానీ మంచిర్యాల కానీ కరీంనగర్ కానీ ఎక్కడెక్కడి నుంచో నిత్యం భక్తులు రావడం అనేది అది మన పెద్దపల్లి పట్టణానికి మన ప్రాంతానికి కూడా గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.